Praise the Lord. Welcome to Damaris Faith. Praise the Lord. ఈరోజు సండే స్కూల్ పాటల పుస్తకంలో నుండి తొంభై నాలుగవ పాటను పాడుకుందాము. అన్నలను చూడవెళ్ళి చిన్న దావీదు దుష్ట గొల్యాతు స్వరము విని లేచెను. చంపెదాను గొల్యాతు నాని చెప్పెను, యుద్ధమాడా సాగి వెళ్ళెను, యుద్ధమాడా సాగి వెళ్ళెను. ఎట్లు గొల్యాతును దావీదు చంపెను, ఎట్లు గొల్యాతును దావీదు చంపెను, ఎట్లు గొల్యాతును దావీదు చంపెను. ఏ విధముగా యుద్ధమాడెను, ఏ విధముగా యుద్ధమాడెను. కర్రతో కాదు, కత్తితో కాదు, బాణముతోనా కాదు కాదు, ఈటెతో కాదు, ఎలాగు యుద్ధమాడెను. వడిసెల రాయిని యెహోవా పేరట చుట్టూ త్రిప్పి విసిరెను, సర్ సర్ సర్. దుష్టుని నుదుట రాయి జొచ్చెను, ఎలాగు చంపే దుష్టుని. దుష్ట సైతానుడు మనల భయపెట్టిన యుద్ధ శూరుడేసుడుండ భయమెందుకు? జయమునిచ్చి యేసు నమ్మి యుద్ధమాడుము, చిన్న దావీదున్ తలచుకొని, చిన్న దావీదున్ తలచుకొని. దుష్టుడైన గొల్యాతు ఇస్రాయేలీలని బాగా దూషిస్తున్నాడు. ఆ సమయంలో, యుద్ధం చేసే సమయంలో దుష్టుడైన గొల్యాతు సవాల్ చేస్తున్నాడు. నన్ను ఎవరు చంపుతారు? మీలో ఎవరున్నారు నన్ను కొట్టేవాడు? నా మీద యుద్ధానికి ఎవరు వస్తారు అని ఎవరు సవాల్ చేస్తున్నారు? గొల్యాతు సవాల్ చేస్తున్నాడు. అయితే ఆ సమయంలో చిన్న దావీదు గొర్రెలు కాసుకునేవాడు కదా, ఆ యుద్ధానికి దావీదు అన్నలు కూడా వెళ్ళారనమాట. అప్పుడు దావీదు వాళ్ళ నాన్న దావీదును పిలిచి ఇలా అన్నాడు, మీ అన్నలు యుద్ధానికి వెళ్ళారు కదా, వాళ్ళకి తినడానికి ఏమన్నా తీసుకెళ్ళు, అక్కడ యుద్ధం జరుగుతుంది, వాళ్ళు ఎలా ఉన్నారో చూసి మంచి సమాచారం తీసుకురా అని చెప్పి దావీదుని తన తండ్రి అన్నలను చూడ్డానికి పంపించాడనమాట. అప్పుడు ఏం జరిగింది? అన్నలను చూడడానికి వెళ్ళిన ఆ దావీదు దూరం నుంచి అక్కడ ఏం జరుగుతుందబ్బా, ఎవరు ఇశ్రాయేలీలైన మమ్మల్ని దూషిస్తున్నారు, ఎవరితడు, ఈ గొల్యాతు ఎవరు అని చూశాడనమాట. చూసి అతను వేసే సవాల్కి దావీదుకి చాలా కోపం వచ్చేసింది. జీవము గల దేవుని బిడ్డలం మేము, మా దేవుడు యుద్ధశూరుడు, ఈ గొల్యాతు మా మీదనే సవాల్ చేస్తున్నాడా, మమ్మల్ని దూషిస్తున్నాడు, దేవుని నామాన్ని దూషిస్తున్నాడు అని చెప్పి దావీదు ఏం చేసిండు? గొల్యాతుతో యుద్ధం చేయడానికి వెళ్ళిండు. దావీదు ఎలా యుద్ధానికి వెళ్ళాడు? ఏమీ తీసుకెళ్ళలేదు. కత్తి, ఈటె, డాలు ఏమి తీసుకెళ్ళలే, యుద్ధానికి వెళ్ళే సామాన్లు ఏమి తీసుకెళ్ళలే. కానీ వడిసెల మాత్రం తీసుకొని వెళ్ళిండు. ఈ వడిసెలతోటి ఏం చేసిండు? దేవుని నామాన ప్రార్థన చేసి అందులో వడిసెలలో ఒక రాయి పెట్టి ఏం చేసిండు? దేవుని నామాన సార్ సార్ మని విసిరి కొడితే, సార్ సార్ మని విసిరి కొడితే ఆ రాయి వెళ్ళి ఎక్కడ తగిలింది? దుష్టుడైన గొల్యాతు నుదుట చొచ్చుకొని పోయేసింది. అంతే, ఒకే దెబ్బకి గొల్యాతు కింద పడిపోయాడు. అప్పుడు దావీదు గొల్యాతు దగ్గరికి వెళ్ళి అతని ఖడ్గాన్ని తీసి అతన్ని హతమార్చేశాడు. దుష్టుడైన గొల్యాతుని హతమార్చి దేవుని బిడ్డలకి విజయం తీసుకొచ్చాడు. యుద్ధంలో ఎవరు సహాయం చేశారు దావీదుకి? జీవము గల దేవుడు సహాయం చేసి ఇశ్రాయేలీలని గెలిపించాడు. అయితే మనము జీవించే సమయంలో ఈ లోకంలో మనకు కొన్ని సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. ఆ సవాళ్ళని మనము ధైర్యంగా ఎదుర్కోవాలి. దుష్ట సైతానుడు మనలను భయపెట్టాలని చూస్తూ ఉంటాడు. అయితే మనం భయపడకూడదు. యుద్ధశూరుడు దేవుడున్నాడు. మనం చాలా ధైర్యంగా ఉండాలి. ఎలాంటి సమస్యలోనైనా మనకి దేవుడు విజయం అనుగ్రహిస్తాడు. అలాగే మనం నిత్యం ప్రార్థన చేసుకోవాలి. దేవా, ఈ సమస్య వచ్చింది, ఈ సాయి ఈ సాతానుడు నన్ను చాలా శోధిస్తున్నాడు, ఇలాంటి సంకట సమయంలో నుండి, సంకట కష్టంలో నుండి నన్ను బయటికి తీసుకురా అని ప్రార్థించినప్పుడు నీవు నీ సమస్యతో పోరాడని అవసరం లేదు. జీవము గల దేవుడే నీ సమస్యతో పోరాడుతాడు. దుష్టుడైన సాతానుని దేవుడు ఓడిస్తాడు కదా, అంతే కదా. దుష్ట సైతానుడు మనల భయపెట్టినా యుద్ధ శూరుడేసుడుండ భయమెందుకు? జయమునిచ్చి యేసు నమ్మి యుద్ధమాడుము, చిన్న దావీదున్ తలచుకొని, చిన్న దావీదున్ తలచుకొని.
అంతే కదా? మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీ సమస్యని దేవుని ముందు ఉంచండి. దేవుడు పరిష్కారం చూపిస్తాడు. దేవుడు మీ సమస్య నుండి బయటకు తీసుకువస్తాడు. సమస్యలు వచ్చినంత మాత్రాన మనం దేవుని బిడ్డలం కాదు అని కాదు అర్థం. అక్కడ దేవుని బిడ్డలకే సమస్యలు ఎదురవుతాయి. ఎందుకంటే ఆ సమస్యలు వచ్చినప్పుడే నువ్వు దేవుణ్ణి మర్చిపోవు. దేవుణ్ణి ఎప్పుడు దేవుడు ఎప్పుడు గుర్తుకొస్తాడో తెలుసా మనకి? సమస్యలు వచ్చినప్పుడే. దేవుడు అన్ని ఇచ్చేసి బాగా తిను, సుఖంగా ఉండు, పడుకో మంచిగా అని చెప్పినప్పుడు మనకు దేవుడు గుర్తొస్తాడా? రాడు. దేవునికి ప్రార్థన చేస్తామా మనము? బాగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయాను, లేకపోతే మంచి జాబ్ వచ్చింది, మంచి డబ్బులు వస్తున్నాయి, దేవుడు ఎక్కడ గుర్తుకొస్తాడు మనకి? మనకు కష్టం కలిగినప్పుడే మోకాళ్ళ మీదకి వస్తాము. దేవుడు అప్పుడు మాత్రమే గుర్తుకొస్తాడు, అంతే కదా? ఎవరికైనా కష్టం కలిగినప్పుడు బాగా అయ్యిందిలే వాళ్ళకి, భలే జరిగిందిలే, దేవుడు అంట దేవుడు, దేవుణ్ణి నమ్ముకుంటారు, ప్రార్థన చేస్తారు, వీళ్ళు ఇంత విశ్వాసంగా ఉంటారు, వీళ్ళకి సమస్యలు వస్తున్నాయి అని బయట వాళ్ళు అంటే మీరు భయపడకూడదు. మనం ధైర్యంగా ఆ సమస్యల్ని ఎదుర్కోవాలి. దుష్ట సైతానుడు బెదిరిస్తూ ఉంటాడు. ఇలాంటి చిన్న చిన్న కష్టాలకి భయపడకూడదు. యుద్ధము యెహోవాదే అని మనము ముందుకు వెళ్ళాలి. అర్థమవుతుంది కదా? మీకు ఏమైనా సమస్య వచ్చినప్పుడు మమ్మీ ఇది కావాలి, డాడీ అది కావాలి, నాకు ఇలా జరిగింది, నేను పాస్ అవ్వలేదు, తక్కువ మార్కులు వచ్చాయి, ఉద్యోగం పోయింది, అయ్యో నా ఇంట్లో ఇన్ని కష్టాలున్నాయి, ఇవన్నీ మీరు ఎవరికి చెప్పాలి? సాతానుడు ఇలాంటి చిన్న చిన్న సమస్యలను చూసి బెదిరిస్తూ ఉంటాడు. మనం బెదిరిపోకూడదు. దుష్ట సైతానుడు సిగ్గుపడేలా మనము జీవించాలి. ఎంత సవాల్ చేసిన గొల్యాతుని చిన్న దావీదు ఒక్క ఒడిసెల రాయితోటి కొట్టి హతమార్చాడు. మనం కూడా దేవునికి ప్రార్థన చేసినప్పుడు మన సమస్యల నుంచి బయటపడతాము. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ప్రభువా, కృపగల రాజా, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మరి ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రార్థిస్తుండగా మా యొక్క ప్రార్థనను ఆలకించండి. చిన్న దావీదు ఒక దుష్టుడైన గొల్యాతును హతమార్చాడు. ఇశ్రాయేలీలకి విజయం తీసుకొచ్చాడు. అది కేవలం మీరు ఇచ్చిన కృపతోటే సాధ్యమైంది. మీ జీవము గల దేవుని బిడ్డ కనుకనే దావీదు ఆ యొక్క దుష్టుడైన గొల్యాతును హతమార్చగలిగాడు. మేము కూడా ఈ యొక్క లోకంలో సాతానుడు భయపెడుతూ ఉంటే మాకు కలిగే సమస్యలకు భయపడకుండా మీ సన్నిధిలో మోకరించి ప్రార్థించి మా సమస్యల నుండి విముక్తి పొందడానికి మీరు సహాయం చేయండి.
యుద్ధము యెహోవాదే అన్నావు కదా, మీరే మా తరపున యుద్ధం చేయండి. జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్నందుకు దుష్టుడైన సాతానుడు అవమానపడాలే కానీ జీవము గల దేవుని బిడ్డలంగా మేము అవమానపడకూడదు. ఈ లోకంలో జరిగే కష్టాలకు, చిన్న చిన్న గాలి తుఫానులకు మేము భయపడకుండా మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించమని మమ్మల్ని మీ యొక్క హస్తాలకు అప్పగించుకుంటూ కొద్ది ప్రార్థనను యేసయ్య ఘనమైన నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.